Hi friends, welcome to Chinnitallivlogs. Friends, ఈరోజు నేను మంచి టేస్టీ అయినటువంటి కారపొడి అయితే చూపిస్తాను. మనకి ఒంట్లో బాగోపోయినా, నోరు టేస్ట్ లేకపోయినా ఇలాంటి కారపొడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ కారపొడి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అయితే క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 100 గ్రాములకి ఎండుమిరగాయలు అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఈ ఎండుమిరగాయలు అనేది మంచిగా ఎర్రగా వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేది మీకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ ఎండుమిరపకాయలు అనేది వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ కారపొడి మనం వేడివేడి అన్నంలో తింటుంటే చాలా బాగుంటుంది నోటికి. మరి జ్వరం వచ్చిన వాళ్ళైనా లేదంటే వామిటింగ్స్ అవుతున్న వాళ్ళైనా కానీ నోటికి ఏదైనా కానీ టేస్ట్గా తినాలనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం మనం, ఏదన్నా వేడివేడి అన్నం లేదన్నా కారపొడి కానీ ఏదన్నా పచ్చడి కానీ వేసుకొని తింటే బాగుండు అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా కారపొడి చేసుకొని తినండి. లేదు అంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇదే కారపొడిని మనము టిఫిన్స్లో కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పచ్చి ఎండుమిరగాయలు అయితే కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నేను ఒక 3 స్పూన్స్ అయితే పచ్చిపప్పు అనేది వేసుకున్నాను, పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం అయితే ఫ్రై చేసుకుందాము. ఈ మనం ఇందులో నేనేంటంటే కొన్ని రకాల పప్పులు అనేది యాడ్ చేస్తానండి, దానివల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా అయితే వస్తుంది. అదేవిధంగా ఒక 3 స్పూన్స్ వచ్చేసి నేను మినప్పప్పు, అది సాయిపప్పు అంటారు కదా, పొట్టు లేని పప్పు, అది కూడా ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం మనకి మంచిగా అయితే బాగా కరకరలాడేటట్టు మంచిగా అయితే ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా అయితే సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుందామండి. లేదు అంటే మనకి మిరపకాయలు అనేది మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక 4 స్పూన్స్ వచ్చేసి ధనియాలు అయితే వేసుకున్నాను. ఈ ధనియాలు అనేది మనకి డైజెషన్కి చాలా బాగుంటుంది, మంచి అరుగుదల కూడా. చిన్న పిల్లలకు కూడా మనం ఇది వేడివేడి అన్నంలో కలిపేసి అయితే పెట్టేసేయచ్చు. లేదు ఇడ్లీలో వేసుకొని తినవచ్చు, దోశల్లో, ఎటువంటి ఫుడ్లోనైనా కానీ ఈ కారపొడి అనేది వేసుకుంటే మనకి ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. ఇవి మనకి మంచిగా సిమ్లోనే మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ పచ్చడికి సరిపడిన కారపొడికి సరిపడినంత చింతపండు కూడా వేసుకుంటున్నాను. మనకి ఈ పులుపుదనం కూడా తగిలితే చాలా బాగుంటుందండి. మన దగ్గర కరివేపాకు ఉన్నా కానీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈ కారపొడిలో అయితే కరివేపాకు అయితే వేయటం లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు.
ఇదే విధంగా మునగాకు వేసుకొని కూడా కారపొడి చేసుకోవచ్చు. ఇలాంటి కారపొడులు మనకి ఇంట్లో స్టోర్ అయ్యి ఉండటం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. కారపొడి కానీ పచ్చడిలో కానీ జీలకర్ర అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి కదా. ఇవన్నీ కూడా మంచి అరుగుదలకైతే ఉపయోగపడతాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, మనకైతే మొత్తం పప్పులు మొత్తం అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని కొంచెం సేపు చల్లారబెట్టేసుకొని మనమైతే మెత్తగా అయితే పౌడర్ కొట్టేసుకుందామండి మిక్సీలో వేసుకొని. ఇది ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి అయితే మొత్తం తీసేసుకొని పౌడర్ అయితే చేసుకుందాము. ఇక్కడ మనకి చిన్నులపాయలు కూడా నేను వేసానండి. ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా వేసుకునే తక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాము. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని అంటారు కదా, అదే అంతే అన్నమాట. సాల్ట్ లేనిదే అసలు మనకి ఏ పని అవ్వదండి. సాల్ట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే పౌడర్ చేసుకున్నాం కదా. ఇంత మెత్తగా చేసుకున్నా కానీ మనం ఈ కారపొడి అనేది తింటూ ఉంటే మనకి ఆ పలుకులు అనేది, ఆ పప్పుల పలుకులు అనేది ఇంకా మనకి పంటికి తగులుతూనే ఉంటాయి అన్నమాట. తింటూ ఉంటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్లీ మన కారం అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని నల్లగారం అంటారు, పప్పులు కారపొడి అంటారు, ఏమని ఇష్టం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా అయితే నేనైతే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంత సింపుల్గా అయితే కారపొడి అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇట్లా ఈ కారపొడి మొత్తం రెడీ అయిపోయింది కదా. దీన్ని మనము ఇదే విధంగా డబ్బాలో, అంటే కొంచెం కారం వేడిగా ఉంటుంది కదా, ఇది చల్లారిన తర్వాత మూత గట్టిగా ఉన్నటువంటి డబ్బాల్లో పెట్టేసుకొని మనకి 1 మంత్ వరకు కూడా కారపొడి అనేది చిక్కు చెదరకుండా నిల్వ ఉంటుంది. చూసారు కదా, సూపర్ సూపర్ ఉన్నటువంటి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Okay, bye friends.